విమర్శించే వాళ్ళందరూ కూడా సూటిగా కూడా చెప్తా ఉన్నారు. గత పరిపాలన గమనించండి, ఈ పరిపాలన ఇప్పుడు గమనించండి. మీకు గత పరిపాలన ఉన్నటువంటి వెసులుబాటు ఏంటి, ఈ గవర్నమెంట్ లో వచ్చినటువంటి వెసులుబాట్లు ఏమిటి, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్ని పారామీటర్లు గమనిస్తే ఈ రాష్ట్రం దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా ఉందని కూడా మీకు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. మీరు ఎక్కడ కొట్టినా కూడా డేటా వస్తా ఉంది. పేదవాడి జీవితాలు మార్చడానికి ఎన్ని కష్టాలు నేను పడతాను, ఒక అడుగు ముందు రెండు అడుగులు ముందుకేసే కార్యక్రమం చేస్తాను తప్ప ఎవరెవరో ఏం చెప్పినా కూడా వినను. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇంతవరకు కూడా ఒకవేళ లేకపోతే మీరు వినాలని కోరుకుంటున్నాను. ఈరోజు పేద మహిళలందరికీ కూడా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరు కూడా ఒక లక్ష రూపాయలు కానీ పదివేలు కానీ ఐదు వేలు వంద రూపాయలు కూడా ఎవరు కూడా ఉచితంగా ఎవరు. ఈరోజు లక్షల రూపాయల కోట్ల రూపాయలు అన్ని కూడా మీ అకౌంట్లకేసి ఏ నాయకుడు లేకుండా ఏ మధ్యస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నేను గట్టిగా గర్వంగా చెప్పగలను. ఈ విధంగా దేశంలో ఎక్కడా లేదు, ఎక్కడ ఇలాంటి వ్యవస్థ లేదని కూడా మనమందరం కూడా గుర్తించాలి. ఇలాంటి ముఖ్యమంత్రికి మరొకసారి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను రాజకీయాలు చేయడానికి రాలేదు, మీ భవిష్యత్తు మార్చడానికి వస్తాను. పేదవాడి భవిష్యత్తు మారాలి తప్ప వెనుకంజ వేయకూడదు అనేది కూడా మన యొక్క సీఎం గారి ఆలోచనని మీరు గట్టిగా చెప్పగలను. ఆయన అజెండా ఒకటే, మీకు నచ్చితే మీకు మంచిలో ఆలోచన ఉంటే ఓటేయమంటున్నాడు. వాళ్ళగా జతలు జంటలుగా కట్టే ఒక అజెండా తయారవుతున్న వాళ్ళందరికీ కూడా పేదవాడికి పెత్తందారికి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో మీరే ఆయనకి సాక్షులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు దయ అందరూ చల్లని ఆశీస్సులతో మనసు పూర్తిగా ఇదే చెప్పండి, రేపు రాబోతున్నటువంటి ఎలక్షన్ లో మెజార్టీ సీట్లు ఇచ్చి ఈ రాష్ట్రానికి మరొక అడుగు, మరొక అభివృద్ధి కార్యక్రమానికి మీరందరూ కూడా చేలు కలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేదవాడుగా ఈరోజు ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడలేదండి. మీరు చెప్తా ఉంటే కొంతమంది వ్యక్తులు చెప్తా ఉంటారు, వారు లబ్ధి కోసం వారు వస్తే ఇంకొక చెట్టు కొంత నీరు పోస్తే కొంత అభివృద్ధి చెందే కార్యక్రమం తప్ప ఈరోజు ఈ గవర్నమెంట్ లో నేను ఎక్కడ అవినీతి కానీ ఎక్కడ రాజకీయాలకి కక్షపూరితంగా ఎక్కడైనా ఉన్నట్లు మీరు ఎవరైనా చెప్పగలరు? ఎక్కడా కూడా లేదు, ఎప్పుడు కూడా జరగదు. అద్భుతమైన పరిపాలన అని కూడా చెప్పగలము. ఇక్కడ ఒకటే మేము చెప్పగలము, ఈరోజు సచివాలయ వ్యవస్థ దేశంలోనే గొప్ప వ్యవస్థ. చాలా మంది విమర్శలు వస్తా ఉన్నాయి, వ్యతిరేకతలు వస్తా ఉన్నాయి. ఆయన చెప్పిన ఒకటే మాట, పేదవా పేదవాడిగా ఉండడానికి లేదు, వాడు బ్రతుకులు మార్చబడాలి, వాడు రెండు అడుగులు కొంత అభివృద్ధి చెంది సమాజంలో వాడు ఆర్థిక స్వావలంబన చేసుకుంటే ఈరోజు ఆర్థికమైనటువంటి వెసులుబాటు కలిగిన రోజే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందిన రోజు. జనరల్ గా రోడ్లు పోసి అక్కడక్కడ ఇంకులు గుడ్లు కడితే ఈ అభివృద్ధి అనుకునే వ్యక్తులకి ఈరోజు సూటిగా కూడా చెప్తా ఉన్నాం, పేదవాడు పేదవాడుగా ఉండకుండా కనీస అవసరాలు బిలో పావర్టీ కింద ఒకటి దాటగలిగిన రోజే రాష్ట్రం అభివృద్ధి చెందిన రోజుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన. ఆయన తాడేపల్లి కూర్చొని ఏదో అంటున్నారు చాలా మంది కూడా, మీకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఆయన ప్రతి అంశం ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి భవిష్యత్ తరాలకి ఏమైతే కావాలో వాటన్నిటినీ సూక్ష్మంగా మోక్షంగా అన్ని ఆలోచించి రాష్ట్రానికి కావాల్సిన పునాదులు వేసిన వ్యక్తి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. పేదవాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు మహిళలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఎన్ని వెసులుబాట్లు అంటే ఎంత స్ట్రగుల్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కరోనా టైంలో రెండు సంవత్సరాలు ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా సురక్షితంగా మీ ప్రాణాలకు అడ్డుగా ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. దేశంలో చాలా మరణాలు గమనించారు. దేశంలో అల్లకోకున్నటువంటి చీకటి రోజుల్లో కూడా ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు సంవత్సరాలు ఆర్థిక స్ట్రగుల్స్ వచ్చినా కూడా పేదవాడుకున్నటువంటి వెసులుబాటు ఎక్కడ కూడా తగ్గడానికి లేదు. వాడికి ఇవ్వాల్సినటువంటి వెసులుబాటు ఇవ్వాలి అనే కోణంతో పనిచేసి మరో మూడు సంవత్సరాలు కూడా ఎక్కడ ఏమి డిస్టర్బ్ లేకుండా ఇవ్వవలసిన ప్రతిదీ కూడా పేదవాడికి ఇస్తా ఉన్నాడు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మన ముఖ్యమంత్రి వారికి మరొకసారి మీకు రాజకీయాలు చేయడానికి కాదు, మరొకసారి ఆయన చెప్పేది ఏంటంటే రాజకీయాలు చేయడం లేదు, మీళ్ళకి వచ్చి డబ్బులు పంచే కార్యక్రమం లేదు, మీకు వచ్చి మందు పంచే కార్యక్రమం లేదు, నేరుగా మీకు మంచి జరిగితేనే నాకు ఓటేమైనటువంటి దమ్మున్న మొగోడు, దమ్మున్న నాయకుడు, పులిబిడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి తప్ప మరొకరు లేరు కూడా మీకు గట్టిగా చెప్పగలను. పేదవాడు ఇంకా పేదవాడు కూడా ఉండకూడదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా పేదవాడు పేదవాడు పేదవాడుగా ఉండడానికి లేదు. వాడు ఆర్థిక స్థితిలో మార్చబడాలి, ఆర్థికంగా వాడు స్వావలంబన జరగాలి, వాడు చదువుకోవాలి ఉన్నత. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా చూసినా కూడా నాడు నేడు చదువు మీద పెట్టిన పెట్ట పెట్టుబడిన ఆస్తి రేపు భవిష్యత్తులో మీ కొడుకులు, మీ కలెక్టర్లు, ఇంజనీర్లు రయ్యి వారి కుటుంబాలు ఎలా ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి చదువుకోవడం కానీ ఈరోజు పేదవాడు పేదవాడు చదువుకోవడానికి ఆర్థికంగా అనేక కోణాలు ఈరోజు రాష్ట్రం చెప్తా ఉంది. నేను ముగిస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మంచి పరిపాలన జరుగుతా ఉంది. ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా మీరెక్కడ పట్టించుకోవద్దు. తల్లులారా, అక్కలారా, అమ్మలారా, ఓడే చెప్తున్నాను, మంచి పాలన కొనసాగిద్దాం. అదేవిధంగా మరొకసారి మన రాష్ట్రానికి సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారిని, రాజబాబు సారిని మరొకసారి ఈసారి మనం కొత్తగా అని అసెంబ్లీకి పంపించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉదయగిరి మెట్ట ప్రాంతానికి కావాల్సిన కనీస అవసరాలు కావచ్చు అన్ని విషయాన్ని గొంతెప్పి మన సమస్యల్ని ఆయన ద్వారా మనం పరిష్కరించుకునే అవకాశం మీరు చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా నేను మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sarpanch గారు.